Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. YCP ని కంగారు పెడుతున్న తాజా సర్వే. సో ఈ ఎన్నికలకి ఎన్నో రోజులు కూడా లేవు, గట్టిగా చెప్పాలి అంటే పది రోజులు. ఈ పది రోజుల ముందు ఒక సర్వే సంస్థ ఇచ్చిన దాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. సో ఇంతకీ ఎవరు ఆ సర్వే సంస్థ అంటే పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వారు. మనం గతంలో కూడా ఈ సర్వే సంస్థ వాళ్ళకి చేసాం. సో వీళ్ళు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు నిర్వహించారు సర్వే అనమాట. సో అంటే తాజా సర్వే. ఈరోజు ఏప్రిల్ ఇరవై తొమ్మిది కదా. సో ఈ వీళ్ళు ఇచ్చిన సర్వేని బట్టి అన్ని నియోజకవర్గాల్లో ఏ ఏ పార్టీ ఎక్కడ గెలవబోతుందో తెలియజేస్తాను. కొంచెం లెందీగా ఉన్నా దయచేసి అర్థం చేసుకోండి. సో కొంచెం ఫాస్ట్గానే చెప్పే ప్రయత్నం చేస్తా. శ్రీకాకుళం పార్లమెంటరీ సెగ్మెంట్ నుంచి మనం చూసినట్లయితే లోక్సభ కూటమి గెలవబోతుంది. ఇక ఇచ్చాపురం కూటమి, పలాస వైసీపీ, టెక్కలి కూటమి, పాతపట్నం కూటమి, ఆముదాల వలస కూటమి, నరసన్నపేట టైట్ ఫైట్, శ్రీకాకుళం కూటమి. ఇక విజయనగరం పార్లమెంటరీకి వచ్చేసరికి విజయనగరం కూటమి. ఇక అసెంబ్లీలో ఎచ్చెర్ల టైట్ ఫైట్, రాజాం కూటమి, బొబ్బిలి కూటమి, Cheepurupalli Y C P, Gajapati Nagaram Y C P, Nellimarla tight fight, Vizianagaram కూటమి. ఇక అరకు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి Araku Lok Sabha Y C P, Palakonda Kurupam Y C P, Parvathipuram tight fight, Saluru, Arakuloya, Paderu, Rampachodavaram ఇవన్నీ కూడా వైసీపీనే. ఇక దాని తర్వాత విశాఖపట్నం. ఇక విశాఖపట్నంకి వచ్చేసరికి లోక్సభకు వచ్చేసరికి కూటమి, Srungavarapukota, Bheemili, Visakhapatnam east, west, north, south, Gajuwaka మొత్తం కూడా కూటమే గెలవబోతుందట. ఇక అనకాపల్లి సెగ్మెంట్కి వచ్చేసరికి పార్లమెంటు కూటమి, చోడవరం కూటమి, మాడుగుల వైసీపీ, అనకాపల్లి కూటమి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం ఇవన్నీ కూడా కూటమే కైవసం చేసుకోబోతుందట. ఇక దాని తర్వాత కాకినాడ పార్లమెంట్కి వచ్చేసరికి కాకినాడ లోక్సభ కూటమి, Tuni Y C P, Prathipadu, Pithapuram, Kakinada rural, Peddapuram, Kakinada city, Jaggampeta ఇవన్నీ కూడా కూటమే. ఇక దాని తర్వాత రాజమండ్రి, రాజమండ్రి లోక్సభకు వచ్చేసరికి కూటమి, Anaparthi Y C P, Rajanagaram, Rajamahendravaram city, rural, Kovvur, Nidadavolu, Gopalapuram ఇవన్నీ కూడా కూటమే. ఇక అమలాపురంకి వచ్చేసరికి అమలాపురం పార్లమెంట్ కూటమి, ఇక రామచంద్రపురం, ముమ్మడివరం, అమలాపురం, రాజోలు, పీగన్నవరం, కొత్తపేట, మండపేట ఇవన్నీ కూడా కూటమి కైవసం చేసుకోబోతుందట. ఇక నర్సాపూర్ పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి లోక్సభ కూటమి గెలవబోతుంది.
ఇక ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం ఇలా అన్ని స్థానాలను కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి లోక్సభకి ఏలూరు గెలవబోతుంది. ఇక ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు ఈ మూడు కూటమి గెలవబోతుంది. పోలవరం మాత్రం వైసీపీ గెలవబోతుందట. చింతలపూడి, నూజివీడు, కైకలూరు ఈ మూడు కూడా కూటమి గెలవబోతుంది. ఇక మచిలీపట్నం మచిలీపట్నం పార్లమెంట్ వచ్చేసరికి కూటమి గెలవబోతుంది. ఇక గన్నవరం, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పెనమలూరు ఈ స్థానాలన్నీ కూడా కూటమి గెలవబోతుంది. ఒక్క పామర్రు మినహాయించి పామర్రు మాత్రం వైసీపీ గెలవబోతుందట. విజయవాడ పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి లోక్సభ కూటమి గెలవబోతుంది. Tiruvuru Y C P, Vijayawada west, central, east, Mylavaram, Nandigama, Jaggampeta ఈ ఆరు స్థానాల్లో కూటమి గెలవబోతుందట. ఇక గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి గుంటూరు లోక్సభ కూటమి, తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్ట్ మొత్తం ఆల్అవుట్ అనమాట. మొత్తం కూడా కూటమి గెలవబోతుంది. ఇక నరసరావుపేటకు వచ్చేసరికి నరసరావుపేట లోక్సభ కూటమి, పెదకూరపాడు, చిలకలూరిపేట కూటమి, నరసరావుపేట వైసీపీ, సత్తెనపల్లె, వినుకొండ, గురజాల కూటమి, మాచర్ల మాత్రం టైట్ ఫైట్ అట. ఇక బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి లోక్సభ కూటమి, వేమూరు, రేపల్లె కూటమి, బాపట్ల టైట్ ఫైట్, పర్చూరు, అద్దంకి కూటమి, చీరాల వైసీపీ, సంతనూతలపాడు కూటమి. ఇక ఒంగోలు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి ఒంగోలు లోక్సభ కూటమి, Yerragondapalem Y C P, Darsi tight fight, Ongole, Kondepi, Markapuram ఈ మూడు కూడా కూటమే, గిద్దలూరు వైసీపీ, కనిగిరి కూటమి. ఇక తిరుపతికి వచ్చేసరికి తిరుపతి లోక్సభ వైసీపీ గెలవబోతుందట. సర్వేపల్లి టైట్ ఫైట్, గూడూరు కూటమి, సూళ్లూరుపేట, వెంకటగిరి వైసీపీ, తిరుపతి కూటమి, శ్రీకాళహస్తి కూటమి, సత్యవేడు వైసీపీ. ఇక దాని తర్వాత కడప పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి ఇక్కడ కొన్ని విచిత్రమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. సో చూద్దాం అదేంటో. ఇక్కడ ఈ లోక్సభలో వైసీపీకి ఫిఫ్టీ టూ పర్సెంట్ అంటే వైసీపీని గెలవబోతుంది. కాకపోతే సెకండ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉంది విచిత్రంగా, అంటే షర్మిల గారు పోటీ చేస్తున్నారు కదా. సో కూటమికి ట్వంటీ వన్ పర్సెంట్ మాత్రమే ఉంది, ట్వంటీ ఫోర్ పర్సెంట్ షర్మిలకి, ఫిఫ్టీ టూ పర్సెంట్ వైసీపీకి ఉంది. సో వీళ్ళు చెబుతున్న దాని ప్రకారంగా సో ఈ విధంగా ఇక్కడ అవినాష్ రెడ్డి గారే గెలవబోతున్నారని చెప్తున్నారు. సో ఇక అసెంబ్లీ సెగ్మెంట్కి వచ్చేసరికి బద్వేల్, కడప, పులివెందుల ఈ మూడు వైసీపీ, కమలాపురం కూటమి, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు వైసీపీ, మైదుకూరు కూటమి. విచిత్రంగా కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో రెండు స్థానాలను కైవసం చేసుకోబోతుంది ఈసారి కూటమి. ఇక రాజంపేటకు వచ్చేసరికి రాజంపేట పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి వైసీపీ, ఇక రాజంపేట, కోడూరు, రాయచోటి ఈ అసెంబ్లీ సెగ్మెంట్లలో వైసీపీ, తంబళ్లపల్లె, పీలేరు ఈ రెండు మాత్రం కూటమి, Madanapalle tight fight, Punganur Y C P. ఆ తర్వాత చిత్తూరు, చిత్తూరు లోక్సభ స్థానంకి వచ్చేసరికి కూటమి కైవసం చేసుకోబోతుంది. చంద్రగిరి వైసీపీ, నగరి కూటమి, జీడీ నెల్లూరు వైసీపీ, చిత్తూరు కూటమి, పూతలపట్టు వైసీపీ, పలమనేరు, కుప్పం ఈ రెండు కూటమి. ఇక నంద్యాల, నంద్యాల పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి నంద్యాల పార్లమెంట్ని వైసీపీ గెలవబోతుంది. ఆళ్లగడ్డ వైసీపీ, శ్రీశైలం కూటమి, నందికోట్కూర్, పాణ్యం, నంద్యాల వైసీపీ, బనగానపల్లె, ధోన్ కూటమి. ఇక కర్నూలు అసెంబ్లీకి వచ్చేసరికి కూటమి, పత్తికొండ కూటమి గెలుస్తుంది, కోడుమూరు మాత్రం వైసీపీ గెలవబోతుంది. ఎమ్మిగనూరు కూటమి, మంత్రాలయం, ఆదోని, ఆలూరు ఈ మూడు మరలా వైసీపీ గెలవబోతుంది. ఇక దాని తర్వాత అనంతపూర్, ఈ అనంతపూర్ పార్లమెంటరీ సెగ్మెంట్లో కూటమి గెలవబోతుంది. ఇక రాయదుర్గం, ఉరవకొండ ఈ రెండు కూటమే. గుంతకల్ మాత్రం వైసీపీ గెలవబోతుందట. తాడిపత్రి కూటమి, సింగనమల టైట్ ఫైట్, అనంతపురం, కళ్యాణదుర్గం ఈ రెండు స్థానాల్లో కూటమి గెలవబోతుందట. హిందూపురం, ఈ హిందూపూర్ పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి కూటమి గెలవబోతుంది. రాప్తాడు, మడకశిర, హిందూపూర్, పెనుగొండ, పుట్టపర్తి ఈ స్థానాలన్నీ కూడా కూటమి గెలవబోతుంది. ధర్మవరం వచ్చేసరికి వైసీపీ గెలవబోతుందట. కదిరి కూటమి గెలవబోతుంది. సో ఈ విధంగా ఇక్కడ ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అంటే అసెంబ్లీ సెగ్మెంట్లు, ఇరవై ఐదు పార్లమెంటరీ సెగ్మెంట్లలో వీళ్ళు సర్వే నిర్వహించారు. అది కూడా ఎప్పుడు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి ఏప్రిల్ ఇరవైవ తేదీ వరకు. సో ఇంక దాదాపుగా ఎన్నికలకి ఎన్ని రోజుల సమయం ఉందండి వాళ్ళు సర్వే చేసిన నాటికి? ఇవి ఒక పది రోజులు, అవి ఒక పది రోజులు వేసుకోండి, ఇరవై రోజులు. ఇరవై రోజుల ముందు ప్రజా నాడి ఏ విధంగా ఉందో వీళ్ళు స్పష్టంగా తెలియజేశారు. అంటే వీళ్ళ సర్వే ప్రకారంగా నేను చెప్తుంది. సో ఓవరాల్గా ఏపీలో వాళ్ళు చేసిన సర్వే ప్రకారంగా ఎన్డీఏకి ఎంపీల పరంగా నలభై తొమ్మిది శాతం ఓట్ షేర్ వస్తుంది, ఎమ్మెల్యేలకైతే నలభై ఎనిమిది శాతం ఓట్ షేర్ వస్తుంది. అదే వైసీపీకి అయితే నలభై ఒక శాతం, నలభై రెండు శాతం, ఎంపీలకు నలభై ఒక శాతం, ఎమ్మెల్యేలకు నలభై రెండు శాతం వస్తుంది. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఎటు తేల్చుకోని వారు నాలుగు నుంచి ఐదు శాతం ఉండారు. సో ఇందులో కొసమెరుపు ఏంటి అంటే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కడప పార్లమెంట్ నుంచి, ఆవిడ రెండో స్థానంలో ఉన్నారు యాజ్ ఆఫ్ now వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారంగా. మరి ఈ పది రోజుల్లో ఏమైనా మార్పులు చేర్పులు జరిగి ఉండవచ్చు. మరి రేపు కాబోయే రాబోయే పది రోజుల్లో కూడా ఈ మరిన్ని మార్పులు ఏమైనా రా వస్తాయో రావో మరి వాళ్ళు తర్వాత తాజా సర్వే రిపోర్ట్ కూడా తెలియజేస్తానన్నారు. అదేవిధంగా ఓవరాల్గా ఇక్కడ ఎంపీ స్థానాలు వచ్చేసరికి కూటమికి పంతొమ్మిది, అదే వైసీపీకి ఆరు స్థానాలు. టైట్ ఫైట్లో ఏమీ లేవు, డిసైడెడ్గా పంతొమ్మిది ఆరు అని చెప్పేసి చెప్పారు. ఇక ఎమ్మెల్యే స్థానాలు వచ్చేసరికి కూటమికి పక్కాగా నూట పంతొమ్మిది, వైసీపీకి నలభై ఆరు, ఎమ్మెల్యే టైట్ ఫైట్లో ఉన్నవి పది స్థానాలు. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి ఓవరాల్గా ఎట్లాగుంది అంటే మరలా ఈ సర్వేని బట్టి కూడా కూటమే అధికారంలోకి రావడం ఖాయం అని సుస్పష్టంగా వీళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. అది ఈ సర్వే ప్రకారంగానండోయ్. దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. వీళ్ళు శాంపిల్స్ కావచ్చు, వీళ్ళు చేసిన విధానం కావచ్చు, మొత్తం అన్ని కేటగిరీ వాళ్ళని కూడా మేము చేసాము అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో దాని ప్రకారంగా ఖచ్చితంగా కూటమి అధికారంలోకి రావడం పక్కా. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ సర్వే చూస్తే కంగారు పడతారు అని చెప్పేసి వాళ్ళు డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి కూడా మాట్లాడటం జరిగింది. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఇంకా మరిన్ని తాజా సర్వేలు కూడా మనకు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వారు ఏదైతే తాజా సర్వే నిర్వహించారో ఏప్రిల్ ఒకటి నుంచి ఇరవై వరకు కూడా ఇక అధికారంలోకి రాబోవడం ఎన్డీఏ కూటమి అనేది పక్కా అని వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.